katamarayudu హిట్ కొట్టినట్టేనా అనే సందేహం మీకు లేదు. చిరంజీవి ముందే చెప్పేశాడుగా తమ్ముడు let's do కుమ్ముడు అని. అలాగే నిజంగానే తమ్ముడు కుమ్ముడుతో విరక్కొట్టేశాడు బాక్సాఫీస్ని. pawan kalyan katamarayudu గెటప్లో అదరగొట్టేశాడు. తనకి పెళ్ళైతే నలుగురు తమ్ముళ్ళని తన భార్య సరిగ్గా చూస్తుందో చూడదో అనే భయంతో పెళ్లి చేసుకోకుండా ఉంటాడు. కానీ తమ్ముళ్ళు మాత్రం ఎంచక్కా నలుగురు అమ్మాయిలతో ప్రేమలో పడిపోతారు. అయితే తమ పెళ్లిళ్ళు కావాలంటే అన్నయ్య పెళ్లి కావాలని నలుగురు తమ్ముళ్ళు పడే పాటలతో కామెడీని బాగా పండించారు. మాస్ పాత్రలో pawan kalyan ఇరగదీస్తాడని మనందరికీ తెలుసు. పల్లెటూరు పంచకట్లు, మెడలో కండువా, పక్కనే పోకిళ్ళ రాయళ్ళు, ఏమో హాస్యంగా ఎంటర్టైన్గా ఉంటుంది సినిమా అంతా. ఇక ఫైట్స్ విషయానికి వస్తే ప్రత్యర్థుల్ని పిచ్చి పిచ్చిగా తన్నటం, రఫ్గా మొహం పెట్టడం, ఇంకా ఆ ఊరి పెద్దగా అన్యాయాన్ని ఎదుర్కోవటం, అమాయకమైన అన్నయ్యలా విభిన్నంగా నటించాడు. shruti haasan తన లవ్లో pawan kalyan పడేసుకోవటానికి పడిన పాటలు, అన్ని సీన్లు కూడా చాలా బాగా పండాయి. మొదట్లో అమ్మాయిలంటే చిరాకు చిరాకు పడిపోయేవాడు katamarayudu. తర్వాత shruti haasan కవ్వింపులకు నెమ్మది నెమ్మదిగా బెండ్ అవటం, ఈ రెండు వేరియేషన్స్ చాలా బాగా చూపించాడు. సినిమా ఇంటర్వెల్ వరకు అల్లరల్లరిగా హాస్యంగా పల్లెటూరు జోకులతో సాగిపోయే సినిమా ఇంటర్వెల్ తర్వాత వేరే టైప్లో మారిపోతుంది. అప్పటి వరకు అమాయకంగా హాస్యాన్ని పండించిన pawan kalyan ఇంటర్వెల్ తర్వాత పొగరుగా మాట్లాడడం, మీసం మెలివేయడం, రఫ్ యాక్షన్ చేయడం చాలా బాగుంది. రాయలసీమ పొగరంతా చూపించారు. క్లైమాక్స్లో త్రిశూలం పట్టుకుని pawan kalyan చేసే ఫైటింగ్ పిక్చర్కే హైలైట్. ట్రైన్ రన్నింగ్లో ఫైటింగ్ చాలా చాలా రిస్క్తో తీశారు. 2.5 గంటలు థియేటర్ని అదరగొట్టేశాడు. katamarayudu టీజర్ని ఎన్ని లక్షల మంది చూసారో మనందరికీ తెలుసు. రేటింగ్ కూడా 4/5కి వెళ్ళిపోయింది. ఈ సినిమా సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. మిరమిర మీసం పాటలో pawan kalyan చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. ఈ రాయలసీమ రాయుల్లోని కత్తిలాంటి చురుకుదనం అందరినీ ఆకట్టుకుంటుంది. మొత్తానికి రాయలసీమలోని అనంతపురం ఊరి పెద్దగా గెటప్ వేసిన pawan kalyan అన్యాయాన్ని దుమ్ము దులుపుతానని మరోసారి నిరూపించాడు. క్లైమాక్స్ సూపర్ అదుర్స్, మీరే చూడండి, చాలా థ్రిల్ అవుతారు. మరిన్ని సరికొత్త విషయాల కోసం మా మంచి ముత్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.